రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటన ముగిసింది.
అవును.
పైకి చూస్తే ఇది మామూలుగా జరిగే 23వ వార్షిక శిఖరాగ్ర సదస్సులాగే అనిపిస్తోంది. కొన్ని ఒప్పందాలు, కొన్ని కరచాలనాలు.
అంతే.
కానీ మనం కొంచెం లోతుగా చూస్తే ఇది అంతకంటే చాలా ఎక్కువ.
కరెక్ట్. ప్రపంచమంతా రష్యాను ఒంటరిని చేయడానికి ప్రయత్నిస్తున్న ఈ సమయంలో భారతదేశం ఎందుకు తన పాత స్నేహితుడికి ఇంత ఘనస్వాగతం పలుకుతోంది?
ఇది కేవలం 70 ఏళ్ల స్నేహాన్ని గుర్తు చేసుకోవడమా, లేక భవిష్యత్తు కోసం వేస్తున్న ఒక పక్కా వ్యూహాత్మక అడుగా? ఈ పర్యటనలో దాగి ఉన్న సంకేతాల గురించే ఈరోజు మనం చర్చిద్దాం.
మీరడిగిన ప్రశ్న చాలా కీలకమైనది. ఎందుకంటే వాషింగ్టన్ నుండి బీజింగ్ వరకు అందరి కళ్ళు ఈ సమావేశంపైనే ఉన్నాయి.
నిజమే.
చూడండి, ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్రపతి లేదా ఉపరాష్ట్రపతి స్వాగతం పలకాలి. కానీ ప్రధాని మోదీ స్వయంగా విమానాశ్రయానికి వెళ్లారు.
అవును, ఆ తర్వాత ఇద్దరూ ఆలింగనం చేసుకున్న తీరు కూడా అది వారి మధ్య ఉన్న వ్యక్తిగత బంధాన్ని చూపించింది.
ఖచ్చితంగా. దౌత్యంలో ఇలాంటివి చిన్న విషయాలుగా కనిపించవచ్చు, కానీ ఇవి పంపే సందేశాలు చాలా బరువైనవి.
ఆ సందేశాల పరంపర అక్కడితో ఆగలేదు. విమానాశ్రయం నుండి వాళ్లు ప్రయాణించిన కారు దగ్గర అసలు కథ మొదలైంది. ఇది చాలా ఆసక్తికరంగా అనిపించింది.
అవును, ఆ కారు ప్రయాణం.
పుతిన్ భద్రత చాలా కఠినంగా ఉంటుంది కదా. ఆయన సాధారణంగా తనతో పాటు రష్యా నుండి తెచ్చుకున్న ఆర్ఎస్ సెనాట్ అనే కారులోనే ప్రయాణిస్తారు.
అవును, కాని ఈసారి ఆ కారును పక్కన పెట్టారు. అంతేకాదు,
ప్రధాని మోదీ వాడే రేంజ్ రోవర్ను కాదన్నారు. పుతిన్ కోసం సిద్ధం చేసిన మెర్సిడెస్ బెంజ్ను కూడా వద్దన్నారు.
వాటన్నింటినీ కాదని ఇద్దరూ కలిసి ఒక జపనీస్ టయోటా కారులో వెళ్లారు.
ఇందులో ఏమన్నా అంతరార్థముందా?
ఖచ్చితంగా ఉంది. మనం గమనించాల్సిన కోణమేంటంటే, రేంజ్ రోవర్ బ్రిటన్కు చెందిన కంపెనీ.
ఓ,
మెర్సిడీస్ బెంజ్ జర్మనీకి చెందినది. ఈ రెండు దేశాలు అంటే ఉక్రెయిన్ విషయంలో రష్యాపై తీవ్రమైన ఆంక్షలు విధిస్తున్న యూరోపియన్ యూనియన్లో కీలకమైనవి.
కరెక్ట్.
ఆ రెండు దేశాల కార్లను తిరస్కరించి ఒక తటస్థ దేశమైన జపాన్ కారును ఎంచుకోవడం వెనుక ఒక బలమైన రాజకీయ సందేశం ఉంది.
అంటే మీ ఆంక్షలు, మీ ఒత్తిళ్లు మా స్నేహాన్ని ఏమీ చేయలేవని చెప్పడమా?
సరిగ్గా అదే. మా సంబంధం మీ రాజకీయాలకు అతీతమైనది అని యూరోప్కు చాలా స్పష్టంగా చెప్పినట్టు అయింది.
అంటే ఒక చిన్న కారు ఎంపిక వెనుక ఇంత పెద్ద భౌగోళిక రాజకీయ సందేశం దాగి ఉందన్నమాట. ఇది కేవలం యూరప్కే కాకుండా మన విదేశాంగ విధానాన్ని అనుమానించే అందరికీ ఒక సమాధానంలా ఉంది.
నిజమే.
సరే, ఆ కారు ప్రయాణం కేవలం ఒక సంకేతం మాత్రమే. కాని అసలైన బంధం కనిపించేది ఒప్పందాలల్లో కదా. ఈసారి వాణిజ్యం విషయంలో పెద్ద లక్ష్యాలే పెట్టుకున్నట్టున్నారు.
అవును, $100 బిలియన్ వాణిజ్యమనేది చిన్న విషయం కాదు.
అస్సలు కాదు.
కాని ఆ లక్ష్యం వెనుక ఒక పెద్ద సవాలు కూడా ఉంది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య వాణిజ్యంలో తీవ్రమైన అసమతుల్యత ఉంది.
అసమతుల్యత అంటే?
అంటే రష్యా నుండి మనం చేసుకునే దిగుమతులు, ఉదాహరణకు ముడిచమురు, ఆయుధాలు, వజ్రాలు, ఇవి మన వాణిజ్యంలో దాదాపు 69% పైగా ఉన్నాయి.
ఓహో, అంత ఎక్కువగానా?
అవును.
కానీ మనం రష్యాకు చేసే ఎగుమతులు, అంటే ఫార్మా, వ్యవసాయ ఉత్పత్తులు లాంటివి కేవలం 10% లోపే.
ఓ, అంటే దాదాపు 7 రెట్లు తేడా ఉందన్నమాట.
అవును. ఈ అసమతుల్యత మన సంబంధంలోని ఒక క్లిష్టమైన కోణాన్ని చూపిస్తుంది. మనం వ్యూహాత్మకంగా ఎంత దగ్గరగా ఉన్నా ఆర్థికంగా మనది ఇప్పటికీ ఒక వినియోగదారు విక్రేత సంబంధం లాంటిది.
అర్థమైంది.
ఈసారి కుదిరిన 11 ఒప్పందాల అసలు లక్ష్యం ఈ సమీకరణాన్ని మార్చడం, మనల్ని సమాన ఆర్థిక భాగస్వాములుగా నిలబెట్టడం.
అందుకే మన వ్యవసాయ, ఫార్మా ఉత్పత్తులకు రష్యా మార్కెట్లో సులభంగా ప్రవేశం కల్పించడంపై దృష్టి పెట్టారా?
సరిగ్గా అదే.
ఈ ఒప్పందాల జాబితాలో నైపుణ్యమున్న భారతీయ కార్మికుల వలస ఒప్పందం నా దృష్టిని ఆకర్షించింది. యూరప్, అమెరికాలలో మనవాళ్లకు వీసా సమస్యలు పెరుగుతున్న సమయంలో రష్యా ఇలాంటి ఆఫర్ ఇవ్వడం యాదృచ్ఛికం కాదేమో.
అది యాదృచ్ఛికం కాదు, వ్యూహాత్మకం. పాశ్చాత్య దేశాలు తమకవసరమైనప్పుడు మన నిపుణులను వాడుకొని తర్వాత కఠినమైన వలస విధానాలు అమలు చేస్తున్నాయి.
నిజమే.
కానీ రష్యా జనాభా తగ్గుతోంది. వారికి నైపుణ్యమున్న కార్మికుల అవసరం చాలా ఉంది. ఈ ఒప్పందం మన వాళ్లకొక కొత్త మార్గాన్ని చూపించడమే కాకుండా
పశ్చిమ దేశాలపై మన ఆధారపడటాన్ని తగ్గిస్తుంది.
అవును, ఇవన్నీ 2030 వరకు అనుసరించాల్సిన ఆర్థిక సహకార కార్యక్రమంలో భాగం. అంటే పాశ్చాత్య దేశాల ప్రభావం లేని ఒక సమాంతర ఆర్థిక వ్యవస్థను నిర్మించుకునే దీర్ఘకాలిక ప్రణాళిక ఇది.
ఇక ఈ పర్యటన ప్రపంచానికి పంపిన అసలైన సందేశం గురించి మాట్లాడుకుందాం. సమావేశం తర్వాత పుతిన్ చేసిన ఒక ప్రకటన అందర్నీ ఆశ్చర్యపరిచింది.
ఆ ఇంధన సరఫరా గురించే కదా?
అవును, భారతదేశ ఇంధన అవసరాలను తీర్చడానికి 24 గంటలు నిరంతరాయంగా సరఫరా చేయడానికి మేం సిద్ధంగా ఉన్నాం అని ఆయన అన్నారు. ఇది నేరుగా అమెరికా, యూరోప్లను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలా అనిపించింది.
అది ప్రత్యక్ష సవాలనే చెప్పాలి. రష్యా నుండి చమురు కొనవద్దని, ఒకవేళ కొంటే ధరల పరిమితి విధించాలని G7 దేశాలు మనపై ఒత్తిడి తెస్తున్నారు.
అవును, చాలా కాలంగా.
ఇలాంటి సమయంలో పుతిన్ ఆ ప్రకటన చేయడం ద్వారా మీ బెదిరింపులకు మేం భయపడం, మాకు నమ్మకమైన భాగస్వాములు ఉన్నారు అని చెప్పకనే చెప్పారు. ఇది భారతదేశ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి ఒక పెద్ద విజయం.
వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, ఈ పదాన్ని మనం తరచుగా వింటుంటాం. అంటే ఏమిటో మన శ్రోతలకు కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటే సింపుల్గా చెప్పాలంటే ఏ దేశం లేదా కూటమి ఒత్తిడికి లొంగకుండా
కేవలం మన జాతీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని.
అవును, స్వతంత్రంగా విదేశాంగ విధాన నిర్ణయాలు తీసుకునే శక్తి. గతంలో ట్రంప్ హయాంలో ఇరాన్ నుండి చమురు కొనవద్దని అమెరికా బెదిరించినా, ఇప్పుడు రష్యా విషయంలో ఒత్తిడి చేస్తున్నా భారతదేశం తన అవసరాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటోంది.
ఈ పర్యటన ఆ స్వయం ప్రతిపత్తిని ప్రపంచ వేదికపై గట్టిగా ప్రదర్శించిందన్నమాట.
ఖచ్చితంగా.
ఈ విషయంలో చైనా స్పందన కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. చైనా ప్రభుత్వ పత్రిక the global times America ఒంటరి చేయాలని చూసినా రష్యాను ఎవరూ ఏమీ చేయలేరని, పుతిన్ భారత పర్యటన ద్వారా ప్రపంచానికి ఈ బలమైన సందేశం పంపారని ప్రశంసించింది.
అవును, అది ఊహించిందే.
అమెరికా వ్యతిరేకత అనే ఒకే ఒక పాయింట్ మీద చైనా మనల్ని సపోర్ట్ చేయడం విచిత్రంగా ఉన్నా, దౌత్యంలో శాశ్వత మిత్రులు, శత్రువులుండరు. శాశ్వత ప్రయోజనాలే ఉంటాయి.
నిజమే. ఇక రక్షణ సంబంధాల విషయానికి వస్తే, ఇది భారత్ రష్యా బంధానికి ఎప్పటినుంచో వెన్నెముక కదా. S-400, S-500 వంటివి.
అవును, అత్యాధునిక వ్యవస్థలను మనం రష్యా నుండే కొనుగోలు చేస్తున్నాం.
ఇక్కడే ఒక ప్రశ్న తలెత్తుతుంది. చాలామంది ఏమంటారంటే, రష్యా టెక్నాలజీ బదిలీ చేస్తుంది సరే, కాని అమెరికా, ఇజ్రాయెల్ టెక్నాలజీతో పోలిస్తే వారి టెక్నాలజీ కొంచెం పాతబడిపోతోందని ఒక వాదన ఉంది. ఈ భాగస్వామ్యం మనల్ని భవిష్యత్తులో వెనక్కిలాగే ప్రమాదం ఉందా?
ఇది చాలా మంచి ప్రశ్న. వాదనలో కొంత నిజం లేకపోలేదు. అమెరికా F-35 fighter jet వంటి కొన్ని రంగాల్లో రష్యా కంటే టెక్నాలజీ పరంగా ముందుంది.
మరి అలాంటప్పుడు?
కానీ ఇక్కడ మనం గమనించాల్సింది వేరే విషయం. అమెరికా మనకు ఆయుధాలు అమ్ముతుంది, కానీ తన భాగస్వాములను ఎప్పుడూ ఒక క్లయింట్లాగే చూస్తుంది. వాళ్ళు టెక్నాలజీని అంత తేలిగ్గా బదిలీ చేయరు.
అంతేకాదు, రాజకీయ కారణాలతో ఎప్పుడైనా ఆయుధ సరఫరాను నిలిపివేయగలరు.
సరిగ్గా అదే పాయింట్. కానీ రష్యా అలా కాదు. వాళ్ళు సుఖోయి యుద్ధ విమానాల నుండి బ్రహ్మోస్ క్షిపణి వరకు కేవలం ఆయుధాల అమ్మడమే కాదు, వాటిని మన దేశంలోనే తయారు చేసుకునే సాంకేతికతను కూడా ఇచ్చారు.
అంటే ఇది కేవలం వ్యాపారం కాదు, నమ్మకం మీద ఆధారపడిన భాగస్వామ్యం.
అవును, కొంచెం పాత టెక్నాలజీ అయినా పూర్తి హక్కులతో మన చేతిలో ఉండటం, రాజకీయ ఒత్తిళ్లు లేకుండా లభించటం అనేది చాలా పెద్ద బలం.
అర్థమైంది. అంటే అత్యంత అధునాతనమైన అద్దె కారు కంటే మన సొంత పాత కారు నమ్మకమైనది అన్నట్టుగా ఉంది పోలిక.
ఒక రకంగా చెప్పాలంటే అంతే.
ఇక ఈ స్నేహం మన ఇరుగుపొరుగు దేశాలపై, ముఖ్యంగా పాకిస్తాన్, చైనాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ పర్యటనలో ప్రాంతీయ అంశాలు కూడా చర్చకు వచ్చాయి కదా?
వచ్చాయి. పుల్వామా తరహాలో ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని పుతిన్ తీవ్రంగా ఖండించారు.
ఓ, అలాగా.
ఉగ్రవాదంపై పోరులో భారతదేశానికి పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ఇది పాకిస్తాన్కు పరోక్షంగా వెళ్లిన ఒక హెచ్చరిక.
అదే సమయంలో ఉక్రెయిన్ యుద్ధం విషయంలో మన తటస్థ వైఖరిని కూడా గౌరవించినట్టున్నారు.
అవును, అది చాలా ముఖ్యం. మనం రష్యాకు చిరకాల మిత్రులమైనప్పటికీ యుద్ధాన్ని సమర్థించలేదు, శాంతికే పిలుపునిచ్చాం. ప్రధాని modi మధ్యవర్తిత్వం చేయడానికి కూడా ముందుకొచ్చారు. ఇది మన విదేశాంగ విధానంలోని పరిణితిని తెలియజేస్తుంది.
మరి పాకిస్తాన్ కోణం నుండి చూస్తే వాళ్ళు చైనా, టర్కీ, అమెరికాపై ఆధారపడుతున్నారు.
అవును, ఆ కూటమిని సమతుల్యం చేయడానికి భారతదేశానికి రష్యా వంటి ఒక బలమైన, నమ్మకమైన మిత్రుడు అవసరం. రష్యా మన పక్షాన నిలబడటం అనేది చైనా పాకిస్తాన్ అక్షానికి ఒక చెక్ పెడుతుంది. అందుకే ఈ స్నేహాన్ని బలోపేతం చేసుకోవడం మన వ్యూహాత్మక అవసరం.
చివరగా ఒక ఆసక్తికరమైన పరిణామం. పుతిన్ పర్యటన ముగిసిన కొద్ది రోజులకే అమెరికా తన జాతీయ భద్రతా వ్యూహ పత్రంలో భారతదేశంతో వాణిజ్య సంబంధాలను మెరుగుపరుచుకోవాలని ప్రత్యేకంగా పేర్కొంది. దీని వెనుక ఈ పర్యటన ప్రభావం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉంటుంది. భారతదేశం పూర్తిగా రష్యా వైపు వెళ్లిపోవడం అమెరికాకు ఇష్టముండదు.
ఇండో పసిఫిక్ వ్యూహంలో మనం వాళ్లకు చాలా కీలకం కదా.
అవును. కాబట్టి మనల్ని తమ వైపు ఉంచుకోవడానికి వాణిజ్యపరంగా, టెక్నాలజీ పరంగా కొన్ని రాయితీలు ప్రకటించే అవకాశముంది. అంతర్జాతీయ రాజకీయాల్లో ఒకరితో మన స్నేహం ఇంకొకరి నుండి మనకు ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. దీన్నే బ్యాలెన్సింగ్ యాక్ట్ అంటారు.
కాబట్టే మొత్తం మీద చూస్తే ఈ పర్యటన కేవలం 2 రోజుల సమావేశం కాదు. ఇది 70 ఏళ్ల స్నేహానికి ఒక పునరుద్ఘాటన.
కరెక్ట్.
పాశ్చాత్య ఒత్తిళ్లను ధిక్కరించే మన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని ప్రపంచానికి చాటి చెప్పిన సందర్భం. ఇంకా మన ఆర్థిక, రక్షణ ప్రయోజనాలను కాపాడే ఎన్నో కీలకమైన డీల్స్ని తెచ్చిపెట్టింది.
సరిగ్గా చెప్పారు. ఈ విశ్లేషణను ముగిస్తూ శ్రోతలను ఆలోచింపచేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ప్రపంచం వేగంగా మారుతోంది. ఒకప్పుడు అమెరికా ఒక్కటే ప్రపంచాన్ని శాసించే ఏకధ్రువ ప్రపంచం ఉండేది. కానీ ఆ రోజులు పోయాయి. ఇప్పుడు చైనా, రష్యా, భారతదేశం ఇలా అనేక దేశాలు శక్తి కేంద్రాలుగా ఎదుగుతున్న బహుళ ధ్రువ ప్రపంచం ఆవిర్భవిస్తోంది.
ఈ కొత్త ప్రపంచ క్రమంలో పాత పొత్తులు మారుతున్నాయి.
అవును, కొత్త సమీకరణాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి సమయంలో భారతదేశం, రష్యా యొక్క ఈ చారిత్రాత్మక భాగస్వామ్యం రాబోయే దశాబ్దంలో ఎంతవరకు స్థిరంగా ఉంటుంది?
మంచి ప్రశ్న.
ఒకవైపు అమెరికాతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని, మరోవైపు చైనాతో సరిహద్దు ఉద్రిక్తతలను సమతుల్యం చేసుకుంటూ ఎదుగుతున్న భారతదేశ భవిష్యత్తును ఈ పాత స్నేహం ఎలా ప్రభావితం చేస్తుంది? ఇది ఆలోచించాల్సిన విషయం.